కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం పిఎస్ఆర్ కళ్యాణ మండపం నందు కోవూరు టిడిపి ఇంచార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఆదేశాల మేరకు నియోజకవర్గ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఆనాడు ప్రవేశపెట్టిన బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అనే మేనిఫెస్టో పోలంరెడ్డి దినేష్ రెడ్డి ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రతి గడపకు వెళుతూ టీడీపీ మేనిఫెస్టోను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లడం జరిగిందన్నారు. అదేవిధంగా అది మేనిఫెస్టోను ప్రస్తుతం నారా లోకేష్ శంఖారావం అనే కార్యక్రమంతో సూపర్ సిక్స్ అని మళ్లీ ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఆదేశాలు ఇవ్వడం జరిగిందని, మేనిఫెస్టోని ప్రతి ఇంటికి వెళ్లి ప్రతి గడప తొక్కి ప్రజలకు ప్రస్తుత వైసీపీ అరాచక ప్రభుత్వంలో ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో తెలియపరిచి టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే టీడీపీ ప్రభుత్వం అందించబోయే సంక్షేమం అభివృద్ధి గురించి ప్రజల్లోకి నాయకులు విస్తృతంగా తీసుకెళ్లి తెలుగుదేశం పార్టీని శక్తివంచన లేకుండా కృషి అధికారంలోకి తీసుకురావాలని నాయకులు తెలిపారు. ప్రస్తుతం గత 15 రోజుల నుంచి సోషల్ మీడియాలో వస్తున్న కథనాలు అన్ని ఊహాగానాలని కోవూరు టిడిపి ఇంచార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తారని, అందువల్ల ప్రతి ఒక్కరూ శక్తివంచన లేకుండా కృషి చేసి దినేష్ రెడ్డిని గెలిపించుకుంటామని నాయకులు తెలిపారు.
పార్టీకి కోవూరు నియోజకవర్గం అంటే మొదటి నుంచి పెట్టని కోట. 1983లో తెలుగుదేశం పార్టీ పెట్టింది మొదలుకొని ఇప్పటి వరకు జరిగినటువంటి 11 ఎన్నికలలో 7కి 7 ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ గెలిచింది. రాబోయేటటువంటి నెల రోజుల్లో జరిగే ఎన్నికలలో పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గంలో 25,000 పైచిలుకు మెజారిటీతో పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యేది తథ్యం. అలాగే 160 నియోజకవర్గాల్లో ఉమ్మడి పార్టీ అంటే బీజేపీ అయితే ఏమి, జనసేన అయితే ఏమి, తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా కలిసి 160 సీట్లు పైచిలుకుతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేది తథ్యం. అలాగే కోవూరు నియోజకవర్గం 2004 సంవత్సరంకి ముందు కోవూరు నియోజకవర్గానికి ఎవరన్నా రావాలనంటే నల్లపరెడ్డి వాళ్ళ మీద మేము పోటీ చేయాలంటే భయపడేటటువంటి పరిస్థితులు 2004 ముందు ఉన్నాయి. ఎవరు రమ్మన్నా కానీ నా కోవూరికే మేము బాం, కోవూరికే మేము బాం అని చెప్పి. కానీ 20 సంవత్సరాల తర్వాత ఇప్పుడు చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా అందరూ మా కోవూరు నియోజకవర్గం కావాలనే పరిస్థితి వచ్చింది. అంటే 20 సంవత్సరాలలో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఈ నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశాడు, దినేష్ రెడ్డి గారు గత 4 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో ఏ విధంగా అన్నీ కూడా తిరగడం జరిగింది, అన్ని సమస్యల మీద కూడా వాళ్ళకి వ్యతిరేకంగా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా జనాలు రాబోయేటటువంటి ఎన్నికలలో పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. గత 5 సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలకి, నిరసనగా కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో, పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఒక్కటి కూడా మనం ప్రశ్నించడం అన్నీ కూడా గత 5 సంవత్సరాల నుంచి చేశాం. అలాగే గత మహానాడులో చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తుకి గ్యారంటీ పేరుతో 6 పథకాలు తీసుకొని వచ్చి ఈ పథకాల్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి భవిష్యత్తుకి గ్యారంటీ పేరుతో కోవూరు నియోజకవర్గంలో దాదాపు 50,000 గడప తిరిగి మనం ఆ రోజు భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమంలో భాగంగా దినేష్ రెడ్డి గారు ప్రతి గ్రామాన్ని ఉదయం నుంచి సాయంత్రం దాకా రోజుకు 600-700 గడప తిరుగుతూ ఆ కార్యక్రమం ఒక పక్క జరుగుతూ ఇంకొక పక్క ఈ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో మనం చేయడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా మళ్ళీ సూపర్ 6 పేరుతో శంఖారావం అనే కార్యక్రమం ద్వారా నారా లోకేష్ బాబు గారు ప్రతి గడపకి వెళ్ళి ఈ క్యాలెండర్లో ఇచ్చి వాళ్ళకి 6 పథకాల ద్వారా అంటే ప్రతి రైతుకు ఏటా 20,000 రూపాయల ఆర్థిక సహాయం అయితే ఏమి, ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు పెన్షన్ ఇచ్చేదైతే ఏమి, అదే ఉచితంగా ఇచ్చేదైతే ఏమి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే ఏమి, ప్రతి ఇంటికి ఉచితంగా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చే పథకం అయితే ఏమి, స్కూల్కి వెళ్ళే విద్యార్థికి ఎంతమంది విద్యార్థులుంటే అంతమందికి 15,000 రూపాయలు ఇచ్చేటటువంటి కార్యక్రమం అయితే ఏమి, యువతకు 20 లక్షల మందికి ఉపాధి అవకాశము, లేదంటే నిరుద్యోగ భృతి కింద నెలకి 3,000 ఇచ్చేటటువంటి ఈ కార్యక్రమం మళ్ళీ కొత్తగా మొన్న మేనిఫెస్టోలో కూడా ఇంకా కొన్ని కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రతి గడపకి ఈ సూపర్ 6 దీని ద్వారా వెళ్ళి శంఖారావం ప్రోగ్రాం ద్వారా వెళ్ళి వీటిల్ని అందరం కూడా ప్రతి కార్యకర్త అయితే ఏమి, ప్రతి ఒక్క బూత్ ఇన్ఛార్జ్ కానీ, క్లస్టర్ ఇన్ఛార్జ్ కానీ, యూనిట్ ఇన్ఛార్జీలు కానీ అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి, అలాగే
వదంతులు ఎవడి ఇష్టానికి వాళ్ళు చెప్పుకుంటూ పోతూ ఉన్నారు. తెలుగుదేశం కార్యకర్తలు, ప్రజలు, నాయకులు అందరికీ నాదొకటే విన్నపం, అందరూ ధైర్యంగా ఉండండి. బాబు గారు నాయకుల అభిష్టం మేరకే ఏ నిర్ణయమైనా తీసుకుంటారు. ఆ రోజు యువతకు అవకాశం ఇవ్వాలని పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని మొట్టమొదటిగా ఇక్కడ ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది. మళ్ళీ కోవూరు నియోజకవర్గానికి అభ్యర్థిగా కూడా రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా కూడా గెలవబోయేది పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారే. చంద్రబాబు నాయుడు గారు చాలా ముందు చూపున్న వ్యక్తి, ఆయన ఇచ్చిన మాట తప్పరు. ఆయనకు అన్ని విషయాలు తెలుసు. ఇక్కడ ఉండే కొందరు స్వార్థపరులు వాళ్ళ స్వార్థం కోసం రకరకాల ప్రచారాలు, రకరకాల పేర్లను తీసుకొని వచ్చి ఒక రకమైన నాయకుల్లో, కార్యకర్తల్లో, అదేవిధంగా ప్రజల్లో ఒక రకమైన కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ ఎవరు నమ్మద్దు. ఖచ్చితంగా రేపు రెండో లిస్టులో పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి పేరు ఉంటుంది, ఎవరు అధైర్యపడొద్దు. అందరం కలిసికట్టుగా పనిచేసి కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబడ్డ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, అదేవిధంగా మూడు పార్టీలు కూటమిగా పైన మాజీ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకునేదాకా మనందరం కష్టపడాలని కోరుకుంటూ
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు శుభపరిణామం బీజేపీ కూడా కలిసి రావడం, మూడు పార్టీల కలయికతోటే రేపు పొద్దున్న రోజు ఆంధ్రప్రదేశ్లో మూడు పార్టీల ఉమ్మడి ప్రణాళికలతోటే ఈ సూపర్ సిక్స్లు అన్నీ కూడా అమలు చేయబోతా ఉన్నారు. అధికారం ఖచ్చితంగా చేపట్టబోతా ఉన్నాం. మా కోవూరు నియోజకవర్గంలో పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలవబోతున్నారు. పగటి వేషగాలు తిరుగుతూ ఉన్నారు జనాల్లో, ఈ మధ్యకాలంలో వచ్చారు, ఏయో కథలు చెప్తా వస్తున్నారు. వాళ్ళు డబ్బులు ఇస్తారు, వీళ్ళు డబ్బులు ఇస్తారు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోండి, ఓట్లు మాకేయండి, ఇవి మాట్లాడే మాటలు. ఆల్రెడీ వాళ్ళకి ఒక భయం స్టార్ట్ అయిపోయి ప్రజల్ని భయాందోళనకి లేకపోతే ఏదో ఒక ప్రలోభాలకు గురిపెట్టేదానికి గురి చేసేదానికి ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తుకి ఎటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ మాత్రమే దిశానిర్దేశం చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి బిడ్డల భవిష్యత్తుకి చంద్రబాబు నాయుడు గారే దిశానిర్దేశం అవుతారని చెప్పని ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. ఎప్పుడు ఎలక్షన్లు జరిగినా ఆంధ్రప్రదేశ్లో మూడు పార్టీల కలయికతోటే అధికారం చేపట్టడం ఖాయమని చెప్పని అర్థమైపోయింది.